అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వల్లభాయ్ పటేల్ గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా ప్రతి సంవత్సరం నేషనల్ యూనిటీ డేని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అన్ని గవర్నమెంట్ స్కూల్స్, ఆఫీసెస్ లో ఇలా run for unity or pledges అవన్నీ వాళ్ళు చేయడం జరుగుతుంది. మా ఎస్పీ సార్ శరత్చంద్ర పవార్ గారి ఆధ్వర్యంలో మేము కూడా మా దేవరకొండ సబ్ డివిజన్ లో ప్రతి పోలీస్ స్టేషన్ కి ఒక యూనిటీ వాక్ లాగా మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ దేవరకొండలో మేము మీనాక్షి నుంచి ఆ, మన bus stand, Devarakonda bus stand వరకు ఈ యూనిటీ వాక్ అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి ఆ, ప్రత్యేకంగా చెప్పడానికి everybody knows about his significance and his contribution in India's independence. So మన ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎలా అయితే ఫైవ్ సిక్స్ ఫైవ్ ప్రిన్స్లీ స్టేట్స్ ని ఇంటిగ్రేట్ చేయాలని చెప్పి ఆయన ఒక్కరే వంద మందికి వెయ్యి మందికి సమానంగా రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇవాళ మన ఆ, ఇండియా ఎలా మ్యాప్ మీద ఉందో దానికి main contributor and the sole person responsible is Vallabhbhai Patel గారు. అందుకే ఆయన ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని కూడా అంటారు. అది మన అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో మనం అందరము నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఎటువంటి కుల మత భేదాలు ఏవి లేకుండా అందరం కలిసికట్టుగా ఆ, మన సొసైటీ కోసం వర్క్ చేయాలి. ఒక పర్పస్ తో మనము ఏదన్నా కాజ్ తో కానీ మనం వర్క్ చేస్తే ఉంటే అందరు కూడా మన సపోర్ట్ చేస్తారు. ఆ ఎటువంటి భేదాభిప్రాయాలు ఉంచకుండా. ఇవాళ రేపు కమ్యూనల్ వైలెన్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ పెరిగిపోతున్నాయి. అండ్ ఎస్పెషల్లీ చిన్న పిల్లల్లో కూడా ఇంటాలరెన్స్ పెరుగుతుంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా. అవన్నిటిని కూడా వాళ్ళు పాతగా మన ఎవరైతే మన యాన్సెస్టర్స్ ఉన్నారో, ఇలా ఫౌండేషన్ ఫాదర్స్ ఉన్నారో, వాళ్ళ దగ్గర నుంచి వాల్యూస్ ఇంబైబ్ చేసుకొని వాళ్ళు కూడా పేషెన్స్ తో, వాళ్ళు కూడా ఒక టాలరెన్స్ తో సొసైటీలో ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ లాగా, అకౌంటబుల్ పర్సన్ లాగా వాళ్ళ డ్యూటీస్ వాళ్ళని ఆ, నిర్వర్తించాలి అనేది మేము ఆశిస్తున్నాము. That is the only say. Thank you so much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.